అర్ధరాత్రి దాటింది. నిద్రపోతున్న నానిని చూస్తూనే సిగరెట్ కాలుస్తున్నాడు మహర్షి. సామాన్యంగా చాలా టెన్షన్లో తప్ప భర్త సిగరెట్ కాల్చడని తెలిసిన హిమాని అతడి సమీపంలో కూర్చుని మహర్షినే పరిశీలిస్తోంది. వీళ్ళు ఎవరై ఉంటారు? ఎవరో తెలిసినా ఆత్మవంచన చేసుకుంటూ అడగడానికి ఆమె విశ్వ ప్రయత్నం చేయాల్సొచ్చింది. ఆ విషయం మరిచిపోమంటున్నానుగా. మీకు శత్రువులెవరుంటారండి? గొంతు వణుకుతుంటే తల వంచుకుని అడిగింది. నా మీద ఇలా దాడి చేయడానికి నాకు శత్రువులుండాల్సిన అవసరం లేదు హిమాని. మరెవరికైనా నేను శత్రువునైతే చాలు, మృదువుగా నవ్వుతూ అన్నాడు. నిద్రపో. ఆమె వేళ్లతో ఫోమ్ బెడ్పై పిచ్చిగీతలు గీస్తుంటే చేత్తో ఆమె వణుకుతున్న చేతినందుకుని, జీవితమన్నాక ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు తప్పవు, don't get excited అన్నాడు ఇంకా చెదిరిపోని నవ్వుతో. మీరు టెన్షన్ ఫీల్ అవడం లేదా? అబద్ధం అంటూ సిగరెట్ వైపు చూపించింది. వాతావరణాన్ని తేలికపరిచే ప్రయత్నంగానే కాకుండా అతడి సన్నిధిలో రిలీఫ్ ఫీల్ అవుతూ. అర్థమైన మహర్షి, ఇదా జస్ట్ చేంజ్, సిగరెట్ నులిమేస్తూ జవాబిచ్చాడు. నేను నమ్మను. నమ్మాలి అంటే ఏం చెయ్యాలి? కొంతసేపు నిశ్శబ్దం. క్లియో తన గదిలో చచ్చిపోయి ఉంది. హిమానీ హఠాత్తుగా టాపిక్ని మళ్లిస్తూ అడిగింది. ఆమె పక్కగా పగిలిన గాజు ముక్కలు, కార్పెట్ అంతటా నీళ్లున్నాయి. పక్క గదిలో నుంచి చూస్తూ ఉంటాడు జాకీ. ఎంచేతో చెప్పండి. సింపుల్. క్లియోని జాకీయే హత్య చేశాడు కాబట్టి అంత నిర్వికారంగా కూర్చునుంటాడు. టక్కున జవాబిచ్చాడు. పప్పులో రెండుసార్లు కాళ్ళు వేశారు. అదేం? నేనడిగింది కొత్తదేం కాదు. మీరు ఎప్పుడో నన్నడిగిన ప్రశ్న. క్లియో గోల్డ్ ఫిష్, జాకీ మగపిల్లి అయితే కింద పడ్డ గాజు పెంకులు, నీళ్లు కొన్ని క్షణాల క్రితం జాకీ తోసి పగలగొట్టిన క్లియో ఉన్న గాజు అక్వేరియంవి. పేర్లు మార్చాను అంతే, దొరికిపోయారు. కరెక్ట్. ఒప్పుకుంటారా? ఏమని? మీరు టెన్షన్లో ఉన్నారని, కాబట్టే మీకు తెలిసిన జవాబే మీరు చెప్పలేకపోయారని. సరే. ఆమె చెంపల్ని చేతుల్లోకి తీసుకుని ఇప్పుడేం చేద్దామంటావ్ అన్నాడు గోముగా. మీరు అర్జెంటుగా రిలాక్స్ కావాలంటున్నాను. రిలాక్స్ అన్న పదం తానెప్పుడూ వాడేది అర్థమైన మహర్షి ఇప్పుడది హిమాని అనుకరిస్తుంటే అమాంతం ఆమెను పైకెత్తుకున్నాడు. అదే కొన్ని గంటలుగా ఇద్దర్నీ వెంటాడుతున్న టెన్షన్ సమాధైన తొలిక్షణం. ఓ లతల అతణ్ణి పెనవేసుకుపోయింది. అంతే, అరక్షణం పాటు అతడి మెదడు అరల్లో అస్పష్టమైన విస్ఫోటనం. అక్కడ హిమాని కటిభాగానికి ఓ అడుగు దిగువగా కుడికాలు మోకాలికి 2 అంగుళాలు పైన ఓ ఘాటు, పంటిఘాటు. కాలిన నరాలు పెట్టే బాధను నిగ్రహించుకుంటూ తను భ్రమపడుతున్నాడేమో అన్నట్టుగా చూశాడు మరోమారు దృష్టినంతా కేంద్రీకరించి. లేదు, నిజం, నిజమే. ఎన్నాళ్ళు తను సైతం చూసే అవకాశం లేని ప్రదేశంలో మానిన ఓ గాయపు మచ్చ.
ఏమైంది? చీర సర్దుకుంటూ లేచింది హిమాని. అలిసిన హిమాని కళ్లల్లో వసంతాలని గ్రీష్మాలని దాచుకుని ఋతువుల క్రతువుల్లో ఇంకా చెదరని నైర్మల్యం. Hello uncle. తల్లితో స్కూలుకి వెళుతున్న నాని అప్పుడే జీప్లో నుంచి దిగిన రంగధామ్ని పలకరించాడు ఇంటి ద్వారం దగ్గర నుంచే. దొరికిపోయాను, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాను వీడికి. గొణుగుతూ చూసిన రంగధాం హిమానీని అడిగాడు. బావగారేం చేస్తున్నారమ్మా? లోపలున్నారు. He is okay. అంది తల ఊపుతూ. బాస్టర్డ్స్ని గుర్తుపట్టాడా బావా? తల అడ్డంగా ఊపింది. Then lucky bastards. No, వెంటాడి పట్టుకుంటాను, ఒళ్ళు హూనం చేస్తాను. వాళ్ళని డైరెక్ట్గా గుర్తుపట్టాల్సిన పనిలేదమ్మా, ఉజ్జాయింపుగా ఆనవాళ్లు చెబితే చాలు. మా దగ్గర రౌడీ షీటర్స్ లిస్టులో వాళ్ళ ఫోటోలుంటాయిగా. ఈడియట్స్ ఎక్కడికి పోతారు? ఏంటో మంచి మూడ్లో ఉన్నాడు అంకుల్. నాని కామెంట్తో రంగధాం వాక్ ప్రవాహానికి వారధి పడిపోయింది. లేకపోతే మరేంటంకుల్, ఓ బుల్లి డానీని తేలేకపోయావు, దొంగల్ని పట్టుకుంటావా? అంటే అక్కడికి నేనేదో కాకి బట్టలు వేసుకున్నందుకు జీతం తీసుకున్నట్టు మరీ అంత డ్యామేజింగ్గా మాట్లాడకురా. చూడు, నేను ఇన్నాళ్ళు క్రిమినల్స్ని పట్టడంలో నిష్ణాతుణ్ణి, ఇక కుక్కల్ని పట్టడంలో నా కెపాసిటీ నిరూపించుకోబోతున్నాను. టాపిక్ని అర్జెంటుగా మళ్లించకపోతే నాని హింసకు తట్టుకోలేనని గ్రహించిన రంగధాం అమాంతం నానిని పైకెత్తుకుని అతడి చెంపని ముద్దు పెట్టుకుని గట్టిగా వాసన పీల్చి what a sweet smell అన్నాడు. ఆ పౌడర్ ఏదో వెంటనే గుర్తురాక. అదేంటంకుల్, సినిమాలో పోలీస్ కుక్కలాగా అలా వాసన చూస్తావ్? ఎస్, హహహా. ఇబ్బందిగా నవ్వేసి జీప్లో డ్రైవర్ స్థానంలో ఉన్న కానిస్టేబుల్ కేసి చూశాడు రంగధాం. కొంపదీసి నాని కామెంట్ గాని వినబడిందేమో అని. అలాంటి ప్రమాదం జరగలేదని తెలిసి ఎస్ అన్నాడు. ఎస్ ఏంటంకుల్? అదే, పోలీస్ కుక్క మనుషుల్లో పోలీసులెంత గొప్పవాళ్ళో కుక్కల్లో పోలీస్ కుక్కలు అంత గొప్ప వస్తువులంటారు. ఎవరు? ఇంకెవరు, అమెరికా వాళ్ళు. ఎందుకంటారు? ఎందుకంటే తల మీదున్న క్యాపుని గోక్కుని వాళ్ళు ఇండియన్స్ కాదు కాబట్టి అనేసి కదలబోతూ అరక్షణం నానికేసి దృష్టి సారించాడు. అర్థమైంది, నాని చాలా హైపిచ్లో కామెంట్ ఏదో చేసినట్టున్నాడని. కంగారుగా జీప్లోని కానిస్టేబుల్ కేసి ఓ మారు చూసిన రంగధాం నాని పెదాల్ని దాటి పాదాలు రాకముందే, చూడు అసలు మా పోలీస్ కుక్కలు ఎంత గొప్పవో తెలుసా అన్నాడు ఇబ్బందిగా నవ్వేస్తూ. నిన్ను చూస్తే తెలుస్తుందిగా అంకుల్. అమ్మ బుజ్జి వెదవా కరిచేస్తున్నాడు అంటూ తల పక్కకు తిప్పేసరికి కానిస్టేబుల్ తననే గమనిస్తున్నాడని అర్థమైంది. Yes, police dog. చాలా హుందాగా అటెన్షన్లో నిలబడి ఉక్రోషంగా ఓ మారు కానిస్టేబుల్ కేసి చూస్తూ, ఏ వాచ్ డాగ్, మళ్ళీ మాట్లాడితే ఏ ఇంటెలిజెంట్ డాగ్ అన్నాడు. అంకుల్ మూడ్లోకెళ్ళిపోయాడు. ఎస్, అసలు మా డాగ్స్ కూడా మహా మూడ్లో ఉంటాయి. ఎందుకని అడకు, నేనే చెబుతాను. ఓ అర నిమిషంలో నానిని వదిలించుకోవాలి. పరిసరాల్లో తన పరువు పోకుండా ఆత్మరక్షణ చేసుకోవాలంటే ఏం చెయ్యాలో బాగా తెలిసిన రంగధాం ఆ మధ్య పోలీస్ డాగ్ మాస్టర్ దగ్గర తెలుసుకున్న వివరాలన్నీ ఏకరువు పెట్టేశాడు.
మేం క్రిమినల్స్ని పట్టుకోవడానికి ఉపయోగించే జర్మన్ షెపర్డ్, కానియన్, డాబర్మ్యాన్, కానియన్ హంతకుల్ని చాలా చిత్రంగా పట్టేయగలవు. నానిలో ఉత్సుకతని గమనించాడు రంగదాం. అసలు ప్రతి మనిషి శరీరం నుంచి ఓ రకమైన వాసన వస్తుంది. కుటుంబాల్లోని వ్యక్తుల వాసనల్లో కాస్త పోలికలుండొచ్చేమో కానీ అసలు ప్రపంచంలో ఒక మనిషి నుంచి వచ్చే వాసన మరో మనిషిని పోలి ఉండదు అంటుంది సైన్సు. నిజానికి ఈ సైన్సు విషయం కుక్కకి తెలీదు. కానీ అదేం చిత్రమో వాసనల సంగతి అదిట్టే పట్టేస్తుంది. నానికి ఇదేం అర్థం కావడం లేదు. అయినా ఇంకా ఉత్కంఠతతోనే వింటున్నాడు. అసలు నేరం జరిగిన స్థలంలో నేరస్తుడి తాలూకా వాసన సుమారు 72 గంటలుంటుంది. వర్షం, విపరీతమైన గాలి, కార్ల ఎగ్జాస్ట్ పొగ ఈ వాసన్ని కాస్త డిస్టర్బ్ చేస్తాయి. ఒకవేళ నేరస్తుడు పొలాల్లో నుంచి పరిగెత్తాడనుకో, గడ్డిలో గాలిలో ఆ వాసన ఎక్కువగా స్థిరపడ్డంతో పోలీస్ డాగ్ ఆ ట్రాక్ని వాసన ద్వారా సులభంగా పడుతుంది. అదే హంతకుడు కాంక్రీట్ నేల మీద గాని రాళ్లపై నుంచి గాని వెళితే డాగుకది కాస్త కష్టమవుతుంది. అసలు కుక్కకి వాసన పసిగట్టడంలో చాలా సునిశితమైన శక్తి ఉంది కాబట్టి అసలు హంతకుల్ని నిర్ధారించడంలో ground scent and wind borne scent అన్న రెండు ముఖ్య కేటగిరీల ప్రకారం చప్పుడేదో అయ్యేసరికి కాస్త ఆగాడు. ఈసారి అది చప్పుడు కాదు, జీప్ హారన్ అని స్పష్టంగా తెలియడంతో యూ అంటూ పోలీసు పదజాలంతో కానిస్టేబుల్ని తిట్టబోయి అక్కడ స్టీరింగ్ ముందు నాని కూర్చునుండడంతో కంగారుపడి, అవును, ఎంతసేపు నేనెవరికి చెప్పినట్టు అన్నాడు. గడ్డికి గాలికి కావలిస్తే వాసన చూడంకుల్ అన్నాడు ఉక్రోషంగా. ఏదో దొంగ కుక్క కథ చెబుతావనుకుంటే బోరు కొట్టిస్తావెందుకు? కానిస్టేబుల్ ముందు తన ప్రతిష్ట కోల్పోవడం ఇష్టం లేని రంగధాం ఇరకాటంగా నవ్వేసి, మా మేనల్లుడు మహా విట్లు వేస్తుంటాడు, జీప్లో వీడిని స్కూల్ దగ్గర దింపేసిరా అంటూ కానిస్టేబుల్ అడగకుండానే అంతా చెప్పేసి వెనక్కి చూడకుండా లోపలికి నడిచాడు. అంకుల్, గుల్లి డానీ వెనక నుంచి కేక వినిపించింది. వీడికి నేనే వాంటెడ్ పర్సన్ అయిపోయింది చెల్లాయి. హిమానీ నవ్వు ఆపుకోలేకపోయింది ఆ స్థితిలో కూడా. అప్పటికే జీపు వెళ్ళిపోవడంతో నిర్లిప్తంగా వంటగదికేసి నడిచింది కాఫీ చెయ్యాలని. అయితే ఏంటి బావగారు, నేను ఆ విషయంలో కంగారు పడద్దంటారు. అసలింత జరిగినా నన్ను నోరు మూసుకుని కూర్చోమంటారు. అసహనంగా కదిలిపోతూ పచార్లు చేస్తున్నాడు రంగదాం. వదిలే రంగదాం, మృదువుగా నవ్విన మహర్షి, అవును, అప్పుడే ఈ వార్త నీ వరకు ఎలా వచ్చింది అడిగాడు మామూలుగా. ఫోన్ చేశాడు డాక్టర్ పాణి. సాలోచనగా చూశాడు మహర్షి. మనసు అట్టడుగు పొరల్లో ఎక్కడో అణిగున్న అనుమానపు పొర మెత్తగా పగిలినట్టయి నెమ్మదిగా కణతలు నొక్కుకుంటూ ఆలోచనలో పడ్డాడు.
సుస్మిత విషయంలో, త్యాగిపై జరిగిన దాడి విషయంలో తను ఎక్కువ శ్రద్ధ చూపడం ఇష్టం లేక ఓ హెచ్చరికగా అసలు నేరస్తుడు తన పైకిలా గూండాల్ని పురమాయించాడనుకుంటున్న మహర్షిలో అనుమానం మరింత దృఢపడింది పాణిపై. లేని నిజాయితీని ఇలా నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడా? తార్కికంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తూనే త్యాగిపై దాడి చేసిన గూండాల వివరాలేమైనా సేకరించావా? అడిగాడు మహర్షి. ఎస్, సక్సెస్ఫుల్గా సాధించాను. Is it? మహర్షి కంఠంలో కొద్దిపాటి ఉద్వేగం. ఎవరు ఎవరు పంపిన మనుషులు వాళ్ళు? వాళ్ళెవరో తెలుసుకోగలిగాను, కానీ ఎవరు పంపింది రాబట్టలేకపోయాను. క్షణమాగి, వాళ్ళు చెప్పకపోయినా తెలుసు బావా, వాళ్ళు ఎవరి మనుషులో తెలిసిన నేను ఎవరు పంపింది గుర్తించగలను అన్నాడు. అలాంటప్పుడు అసలు వ్యక్తిని అరెస్టు చేయొచ్చుగా? అసాధ్యం, తక్కువ జవాబిచ్చాడు రంగదాం. ఏం అంత బలవంతుడా అవతల వ్యక్తి? బలవంతుడు కాదు, బలవంతురాలు. ఎవరామే? ఓ క్షణం ఆగిన రంగదాం నెమ్మదిగా చెప్పాడు. ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజా నాయకుల్ని, ఆ మాటకొస్తే మా డిపార్ట్మెంటుని సైతం శాసించి ఏదన్నా సాధించగల అసాధారణమైన స్త్రీ. మహర్షి బ్రుకుటి ముడిపడింది. పేరు? ఫాతిమా. మహర్షి అదిరిపడ్డాడు. పక్కలో నుంచి ఓ బ్యాలిస్టిక్ మిసైల్ దూసుకుపోయినట్టు. ఫాతిమా తన అందంతో రాష్ట్రాన్ని పాదాక్రాంతం చేసుకోగల ఒక ఆడది. పేపర్లలో తప్ప మహర్షి ప్రత్యక్షంగా సైతం చూసే అవకాశం లేని వ్యక్తి. మరి ఫాతిమా? మహర్షి వాక్యం ఇంకా పూర్తి కాలేదు. ఆ గదిలో నిశ్శబ్దాన్ని రాక్షసంగా చెదరగొడుతూ ఫోన్ రింగ్ అయింది. రిసీవర్ని మామూలుగా అందుకున్న మహర్షి మొహంలోని రంగులు చాలా వేగంగా మారిపోతుంటే గాడ్ గొణుగుతూ రిసీవర్ని క్రెడిల్ చేసి ఎవరో తరుముతున్నట్టు బయటకు దూసుకుపోయాడు. రంగదాం బావా అంటూ పిలిచిన పిలుపు మహర్షికి వినిపించలేదు. సరిగ్గా ఇదే సమయంలో హాస్పిటల్ క్వారంటైన్ గదిలో తనకు కట్టిన తాళ్లను తెంచుకున్న సుస్మిత పిచ్చికుక్కలా గురక పెడుతూ బయటకు పరుగు తీసింది. ఆమె నోట్నుంచి ముద్దలుగా ధారకడుతున్న లాలాజలం మరికొన్ని క్షణాల్లో గెడ్డకట్టుకుపోయే ఆమె రక్త ప్రసరణకి సంకేతంగా మారి హఠాత్తుగా అక్కడి వాతావరణాన్ని భీతావహంగా మార్చింది. మనుషుల మధ్య బ్రతకలేని మరణయాతనతో ఉన్మాదిలా అందిన వాళ్లను కరవాలని వేగంగా ఓ వార్డు బాయ్ పైకి దాడి చేసింది. భయంగా ఓ పొలికేక పెట్టిన వార్డు బాయ్ ప్రాణభీతితో ఓ గదిలోకి దూరి తలుపు గడియ పెట్టుకున్నాడు. ఆమె ఆగలేదు. మనుషులపైకి దూకుతున్న ర్యాబిస్ డాగులా అటు ఇటు పరుగు తీస్తుంటే హాస్పిటల్ జనంతో పాటు డాక్టర్లు, నర్సులు కకావికలై చెదిరి వార్డులోకి దూరి ద్వారాన్ని మూసేస్తున్నారు. హాస్పిటల్లోని మార్గాలు కర్ఫ్యూ విధించినట్టు నిర్మానుష్యంగా మారిపోయాయి మరో 2 నిమిషాల్లో. ఆమె పిచ్చి బలంతో మనిషి మాంసం కోసం దాడి చేసే పులిలా అటు ఇటు పరుగు తీసి ఎవరూ కనిపించకపోవడంతో మరింత ఉక్రోషంగా వెనక్కి తిరిగింది.
సరిగ్గా అదే సమయంలో అక్కడి పరిస్థితులేమిటో అర్థం కాని ఓ వ్యక్తి నెమ్మదిగా మెయిన్ గేటు దాటి లోపలికొస్తున్నాడు. ఆమె కదిలింది ఆ వ్యక్తి వైపు దూకుడుగా. అతడు డాక్టర్ పాణి. సందడిగా ఉండే హాస్పిటల్ నిర్మానుష్యంగా మారడానికి గాని, పిచ్చిదానిలా జుట్టు విరబోసుకుని వివస్త్రగా ఉన్న ఓ యువతి తన వైపు దూసుకురావడానికి గాని పాణి కారణం ఊహించేలోగానే అతడిపైన సుస్మిత ఓ క్రూరమృగంలా లంఘించడము, అతను వెల్లకిల్లా పడిపోవడము జరిగిపోయింది. భయంతో కేకవేయబోయిన పాణి గొంతు గగురుపాటుగా మూగబోయింది అరక్షణం పాటు. బోను నుంచి తప్పించుకున్న ఓ పులి పంజాల్లాంటి సుస్మిత చేతులు పాణిని పైకి లేవకుండా బలంగా పట్టుకున్నాయి. రాక్షస బొగ్గులా మండుతున్న కళ్లతో పళ్లను గిట్టకరుస్తూ అతడి మెడను చేరుతున్న సుస్మిత నోటిని చూడగానే మృత్యుభీతితో పెనుగులాడిన పాణి ఆమె పట్టునుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూనే విఫలుడవుతున్నాడు. సుస్మిత గొంతు నుంచి తెల్లని పాలనురగలా కారుతున్న లాలాజలం ఇప్పుడు అతని గుండెలపై పడి షర్టును తడిపేస్తోంది. దూరం నుండి కిటికీల్లో నుంచి ఇదంతా గమనిస్తోన్న హాస్పిటల్ సిబ్బంది గాని, పేషెంట్ల బంధువులు గాని ఎవరూ సాహసించి బయటకు రాలేక జరగబోయేది గుండె లొగ్గబట్టుకుని చూస్తున్నారు. సుస్మిత గొంతులోంచి గుర్రుమన్న చప్పుడు సహకరించని గొంతు కండరాల రాపిడిని దాటుకొచ్చే శబ్దం. బలాన్ని కూడగట్టుకుని ఓ చేతిని వెనక్కి లాగిన పాణి ఆ చేతుతో ఆమె గొంతుపై అడ్డంగా ఉంచి దూరంగా నెట్టబోయాడు. అయినా సాధ్యం కావడం లేదు. చాలా పాశవికంగా ఆమె రెచ్చిపోతోంది. ప్రేతకళతో నిండిన ఆమె కళ్ళు మరింత కుంకుమ వర్ణాన్ని దాల్చి గొంతులోని గుర్రుమన్న చప్పుడు ఇంకా ఉధృతమవుతోంది. క్షణాలు గడుస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు అతి సుకుమారంగా బ్రతికిన ఓ లేమావి చిగురుటాకు ఇప్పుడు శివంగిగా తన కరాళ ద్రంష్టలతో ప్రత్యర్థిని పీలికలు చేయడానికి ఆయత్తమవుతుంటే ఎందరి ప్రాణాలను కాపాడాల్సిన ఒక డాక్టరు ఈ క్షణాన కడంటిపోతున్న ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నంలో చివరి క్షణాలు లెక్కబెడుతున్నాడు. అలసిపోయాడతను. భీతావహమైన ఆ స్థితిలో తన సహజశక్తిని సైతం కోల్పోయి నిస్సత్తువుగా చేతిని వెనక్కి జరిచాడు. ఆమెకు అడ్డు తొలగింది. అదే అదనుగా భావించిన సుస్మిత ఫ్యూరియస్ ర్యాబిడ్ డాగ్లా తలను అతడి మెడవైపు జరిపింది. ఒక్క అరక్షణం ఆలస్యమైతే పాణి గొంతు కండరాలు మాంసపు ముద్దల్లా అతడి నుంచి వేరుపడేవే. కాని ఇంతలోనే సుస్మితను బలంగా వెనక్కి లాగారెవరో. ఆమె విదిలించుకుంది. కాని పట్టు వదలని రెండు చేతులు ఆమెను మరోమారు ఆమె భుజాల్ని పట్టుకుని పాణికి దూరంగా లాక్కుపోయాయి. గాయపడిన మేనేటర్లా తన నోటికి చిక్కిన ఎరని దూరం చేసిన మనిషి వైపు ఉక్రోషంగా చూసిన క్రూరమృగంలా అరక్షణం తనను పట్టుకున్న వ్యక్తిని చూసి అతడిపై సైతం కలబడాలని అనుకుంటూనే మళ్లీ ఏ శక్తో అడ్డుపడినట్టు పక్కన ఆగిపోయింది. ఇప్పుడు ఆమెకు చాలా సమీపంలో నిలబడున్నది మహర్షి. తనకు తోడబుట్టినవాడు కాని ఓ అన్న, తనతో పాటు ఒకే రక్తాన్ని పంచుకోకపోయినా తన ఒంటిలోని రక్తంలా నిశ్శబ్దంగా తన ప్రేమను ప్రసరింపజేసిన ఓ ఆత్మీయుడైన వ్యక్తి.
జాగ్రత్త సుషుప్తుల మధ్య స్థితిలోలా కళ్ళు చిట్లించి చూసింది ముందు. స్మృతులు సమాధైన విస్మృతిలోకి జారిపోతున్నట్టు వెనక్కి జరిగి గుర్రుమంటూ రొప్పుతూ చూసింది మరో క్షణం. మెదడును ముట్టడించి నాడీ మండలాన్ని ఎప్పుడో విచ్ఛిన్నం చేసి స్వాధీనపరుచుకున్న రేబ్డో వైరస్ సంకెళ్లను ఛేదించుకోవాలని ఫలితం లేని ప్రయత్నంతో ఇంకో క్షణం అలాగే చూసింది. అమ్మా సుస్మిత! ఆర్ద్రమైన ఆ పిలుపు పెటేళ్ళని మెదడు పొరల్ని చీల్చిన ఎవరో తెలియని వ్యక్తిలా మహర్షిని చూస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య సంధికాలంలో అరక్షణం పాటు అతడు ఎవరన్నది ఆలోచించాలని ప్రయత్నించింది. రామ్మా, ఇలా రా. తనను పసికందులా లాలించే మనిషి పలుకుల్లోని ప్రతి అక్షరం ఓ సమ్మెటపోటులా నాడీ మండలాన్ని ఛిద్రం చేస్తుంటే ఈ పిడికిళ్ళు బిగించింది ఉక్రోషంగా. మహర్షి నెమ్మదిగా ముందుకు నడుస్తున్నాడు, ఆమెను లాలనగా దగ్గరకు తీసుకోవాలని. గుర్ర గురకతో త్రాచులా పెదవుల్ని విప్పింది, పళ్లను గిట్టకరిచి కళ్లను చికిలిస్తూ. మహర్షి చాలా చేరువకొచ్చేశాడప్పటికే. కోరల్ని చూపి బెదిరించేటట్టు నోరు తెరిచింది. ఇటురా. మహర్షి చేతులు సాచాడు. కీచుమన్న అరుపు ఆమె గొంతు నుంచి వెలువడింది. ఒక్క ఉదుటున అతడిపైకి దూకబోయి ఆగి వెనక్కి తిరిగింది. అంత వేగంగా దూరంగా నిలబడ్డ పాణిని చేరబోతూ అప్పటికే ఒంటి కండరాలు బిగుసుకుపోతుంటే కట్రాడులా నిలబడింది. రోబ్డో వైరస్ చివరి విజయానికి తొలి సంకేతంలా ఆమె కళ్లను నియంత్రించే మెదడు వరకు ప్యారలైజ్ అయినట్టుగా కనుపాపల కదలికలు కుచించుకుపోయాయి. ఆ ఆక్రోశించబోయిన సుస్మిత గొంతు చివరిగా మూగబోతూ మొహం పక్షవాతం కమ్మినట్టు చెంపలు ఓ పక్కకు కూరుకుపోయాయి. అమ్మా సూ! మృత్యు కౌగిలిలోకి జారిపోతున్న వాస్తవాన్ని గ్రహించిన మహర్షి గగురుపాటుగా ఆమెను చేరుకున్నాడు. స్పృహ తప్పిపోతున్న సూచనగా కొద్దిగా తూలిన సుస్మిత బ్రతుకుపై తీపితో బలాన్ని కూడగట్టుకోబోయింది. కానీ గొంతులో బిగుసుకున్న కండరాలు గుండె వరకు గెలుపు సాధించాయి. సుస్మిత ముందుకు తూలి పడలేదు. హైడ్రోఫోబియా అంతిమ విజయంలా వెనక్కి ధనస్సులా ఒరిగింది. ఆఫ్తిస్టోనస్ చర్య ఫలితంగా పళుక్కుమన్న చప్పుడు. వెన్నుముక విరిగింది. కొద్ది రోజుల వేదన సమసినట్టు సుస్మిత మహర్షి చేతుల్లో ఒరిగిపోయింది. గాలి స్తంభించలేదు, నింగి కూలిపోలేదు, సృష్టి ఆగిపోలేదు. కానీ ఓ నిర్భాగ్యురాలి కథ ముగిసిపోయింది. మనిషిపై తన చివరి విజయాన్ని ఎంత ఘనంగా సాధించేది తెలిపే ఓ మృత్యువు నోట పలికిన అంతిమ చరణంలా, మనిషి సాంకేతిక ప్రగతిని నిరంతరం ప్రశ్నించే ఓ అతీత శక్తి అదృశ్యంగా విసిరిన సవాల్కి ప్రత్యక్ష సాక్ష్యంలా, కడుపు పగిలిన కర్మభూమి నర్మ గంభీరంగా వల్లించిన వేదాల నేత్రాల నుంచి రాలిన అసురు కణాల్లా తను చేయని తప్పుకు ఎవరో చేసిన పాపానికి శిరచ్ఛేదం గావించబడినట్టు నిస్త్రాణగా కన్ను మూసింది.
మహర్షి నేత్రాల నుంచి నిస్సత్తువుగా జారిన రెండు నీటిబొట్లు తన కోసం కంటతడిని పెట్టే ఒక మనిషున్నాడని తెలియని సుస్మిత లాలాజలంలో కలిసి ఇంకిపోయాయి. ఆమె మొహంలో మరణించిన తరువాతనే ఈ లోకపు వాకిట్లో అడుగుపెట్టిన ఓ పసికందు మొహంలో కనిపించే ప్రశాంతత. ఏడవకు ఏడవకు వీర్రన్నయ్య, ఏడిస్తే నా కళ్ళు నీలాలు కారు. పలకలేని సుస్మిత గొంతు నుంచి అతడికి మాత్రమే వినిపించే ఆత్మీయపు స్వరాల హోరు. నాకేమీ కాకపోయినా నా కోసం ఇంత ద్రవించిన ఓ అన్నా, నేను పోయాక కూడా నీకప్పుడప్పుడు అప్పుడే విరిసిన ముద్ద మందారాలు కనిపిస్తాయిగా, అందులో మీ చిట్టి చెల్లి నవ్వును చూడు. నువ్వు తలపైకెత్తితే నీకెప్పుడూ నీలాకాశం కనిపిస్తూనే ఉంటుంది కదూ, అందులో నీ అమాయకపు చెల్లి రూపాన్ని చూడు. కాని నాన్న, ఆ పులకింతలో అలాంటి పరవసత్వంలో నీ చుట్టూ ఉన్న మనుషులు మాత్రం చూడ్డం మరిచిపోకు. అందులో కాటేసే నాగుల్ని, వెన్ను పొడిచే కిరాతకుల్ని గుర్తించలేక నాలాగే శాపగ్రస్తుడివి కాకు. చుట్టూ జనం చేరడంతో తేరుకున్న మహర్షి పక్కకు చూసేసరికి ఎప్పుడొచ్చాడో త్యాగి ఓ మూల కూర్చుని పసిపిల్లాళ్లా వెక్కిపడుతున్నాడు. మహర్షి ఓదార్చలేదు. అనాదిగా ఈ నేలపై పుట్టిన మనిషికి ఏది లేకపోయినా ఇది మాత్రం తప్పనిసరైన సన్నివేశమే అని భావించినట్టు, ఇలాంటి అవకాశం త్యాగికి రాదు అన్నట్టు ఓ 10 నిమిషాలు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయిన మహర్షి తర్వాత కార్యక్రమాలకి సన్నద్ధుడవుతూ త్యాగిని పొదివి పట్టుకుని లేపాడు. డ్యూటీ డాక్టర్ని చేరుకున్నాక అతడు మౌనంగా ఓ కాగితాన్ని అందిస్తుంటే సాలోచనగా చూసి తలపైకెత్తాడు మహర్షి. Death certificate. ఇలాంటి మరణాలను ఎన్నో చూసిన డాక్టర్ గొంతు కూడా అలవాటు తప్పినట్టు కొద్దిగా వణకడం మహర్షి గమనించకపోలేదు. తల తిప్పుకుని ఎటో చూస్తున్న డాక్టర్ ఇప్పుడు ప్రాణాల్ని కాపాడే అనుభవం ఉన్న డాక్టర్లా లేడు. ఇలాంటి రోగాలను సృష్టించి తనను డాక్టర్గా కాక శ్మశానంలో కాటి కాపరిగా మార్చిన విధిని ప్రశ్నించే ఓ నిస్సహాయుళ్లా కనిపించాడు. అతడిప్పుడు నిజానికి పూర్వంలా ఆలోచించడం లేదు. ర్యాబిస్తో మరణించిన సుస్మిత గుర్తుకొచ్చి జంట నగరాల్లో ఏడాదికి సుమారు 25,000 మంది కుక్కకాటుకి గురవుతున్నట్టు అంచనాలున్నాయి. ఈ లెక్కన రాష్ట్రం మొత్తంలో లక్షల సంఖ్యలో ఉధృతమవుతున్న పేషెంట్ల గురించి గాని, ప్రభుత్వ హాస్పిటల్స్కి సకాలంలో యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్స్ సరఫరా జరగక వాటిని సప్లై చేసే institute of preventive medical care unit గురించి గాని, సప్లై చేయబడిన ఏఆర్వీలలో నాణ్యత లోపించి ర్యాబిస్ వ్యాధిని ఆపలేక ఎందరి ప్రాణ నష్టానికో కారణమయ్యే ఆ వ్యాక్సిన్ గురించి గాని, ప్రతి ఏడాది లైసెన్స్ లేని కుక్కల్ని 20,000 సంఖ్యలో పట్టుకుంటూ ఈ కార్యక్రమం కోసం ఏడాదికి సుమారు 6.5 లక్షలు ఖర్చు చేస్తున్నామని చెప్పే హైదరాబాద్ నగర మున్సిపల్ కార్పొరేషన్ గురించి గాని, అసలు తమ కోసం ఓ బానిసలా కాపలా కాసే కుక్కల కోసం కనీస బాధ్యతను నిర్వర్తించని వాటి యజమానుల గురించి గాని అతడు ఆలోచించడం లేదు. అసలు ఏ డాగు సైతం కరవని సుస్మితకి ఈ స్థితి ఎలా ఏర్పడింది?
మహర్షిని మాత్రమే కాదు, ఇప్పుడు ఆ డాక్టర్ని వేధిస్తున్న ప్రశ్న ఇదే.